హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మన రెసిపీ వచ్చేసి వెట్ చికెన్ జాయింట్స్. చాలామంది చికెన్ జాయింట్స్ని డ్రైగా తినడానికి ఇష్టపడరు, కానీ ఇది వెట్గా ఉండడం వల్ల అందరూ ఇష్టపడతారు. ఇప్పుడు మన రెసిపీ స్టార్ట్ చేసేద్దామా? ముందుగా జాయింట్స్ తీసుకొని ఇలా కట్స్ చేసుకోవాలి. మ్యాగ్నేట్ చేసుకోవడానికి పసుపు, సాల్ట్, కారం, మసాలా పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ లెమన్ జ్యూస్ వేసి అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని ఇలా మ్యాగ్నేట్ చేసుకున్న పీసెస్ని మూత పెట్టేసి థర్టీ మినిట్స్ పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు దీంట్లో one spoon cornflour, one egg break చేసుకొని ఈ జాయింట్స్ అన్నిటికీ పట్టేలాగా బాగా కలుపుకోవాలి. స్టవ్ మీద బాండీ పెట్టి ఆయిల్ బాగా హీట్ అయ్యాక ముందు రెడీ చేసుకుని ఉంచుకున్న జాయింట్స్ని వేసుకోవాలి. ప్రతి ఫైవ్ మినిట్స్కి టర్న్ చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ జాయింట్స్కి పప్పు, రసం, సాంబార్, బిర్యానీ లాంటి కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. ఇది స్టార్టర్ కింద కూడా తినచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇవి మసాలా పెట్టించుకొని ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే ఎప్పుడు కావాలితే అప్పుడు ఫ్రై చేసుకోవచ్చు. సడన్గా గెస్ట్స్ వచ్చినప్పుడు ఈజీగా చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు ఈ పీసెస్ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఓ బౌల్లోకి తీసుకుందాం. ముందు మ్యాగ్నేట్ చేసుకున్న గిన్నెలో ఒక కప్ కార్న్ఫ్లెక్స్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందు డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్లో నాలుగు పచ్చిమిర్చి, ఒక కప్ ఆనియన్ పీసెస్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒక టమాటో చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. దీనిని కూడా బాగా కలుపుకొని ఆయిల్ పైకి తేలే వరకు మూత పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు ఇలా రెడీ అయిన దానిలో ముందుగా రెడీ చేసుకుని ఉంచుకున్న మసా మసాలా కార్న్ఫ్లెక్స్ వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. మీ టేస్ట్కి సరిపడా సాల్ట్, వన్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ మసాలా పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. హాఫ్ కప్ వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ముందు డీప్ ఫ్రై చేసుకొని ఉంచుకున్న ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఈ గ్రేవీ ఆ పీసెస్ పట్టే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ అయ్యాక మూత పెట్టి ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలి.
చూసారు కదా, మన వెట్ చికెన్ జాయింట్స్ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు దీని మీద లైట్గా కొత్తిమీర జల్లుకొని ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవాలి. ఈ చికెన్కి గ్రేవీ ఉండడం వల్ల white rice, fried rice, veg బిర్యానీలో కూడా బాగుంటుంది. చికెన్ ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? నాకైతే భలే ఇష్టం అండి. అందులోకి వెట్ చికెన్ జాయింట్స్ అంటే బాగా ఇష్టం. చూస్తుంటేనే నోరు ఊడిపోతుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే చికెన్ తెచ్చుకుని వెళ్ళి చేసుకోండి. ట్రై చేసి మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. బాయ్.